నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ కొమ్మూరి వేణుగోపాలరావు గారు రచించిన ప్రేమ నక్షత్రం ధారావాహిక నుండి 11వ భాగం చేద్దామండి. ఫణి ప్రకాశం బ్యారేజ్ మీద నడుస్తున్నాడు. ఒకవైపు నది పొంగి పొరలుతున్నట్లు దుముకుతోంది గొప్ప శబ్దంతో. ఒకవైపు ప్రశాంత జలధిలా గంభీరంగా ఉంది. ఏం జరుగుంటుంది? శైలజ ఇలా డిసప్పాయింట్ చేయటానికి కారణం ఏమై ఉంటుంది? ఎవరైనా అడ్డుపడి ఉంటారా? ఏదైనా అవాంతరం వచ్చి ఉంటుందా? ఆలోచిస్తూ నడుస్తూ క్రమంగా చివరకు సీతానగరం వైపు వచ్చేశాడు. ఎవరది? చీకట్లో గోడ దగ్గర ఓ స్త్రీమూర్తి నిలబడి కింద గలగలా పారే నీటి వైపు నిశ్చలంగా చూస్తున్నది. అతనికి అనుమానం వచ్చింది. దగ్గరకు వెళ్ళాడు. శైలు! ఆమె తల తిప్పి చూసింది. చీకటిగా ఉండటం వలన ముఖం సరిగ్గా తెలియటం లేదు, కానీ ఏడ్చి ఏడ్చి కళ్ళు బాగా వాచి ఉన్నట్టు తెలుస్తోంది. ఫణి ఒక పక్కకు వెళ్ళి నిలబడ్డాడు. శైలు, ఏం జరిగింది? ఇక్కడ ఒంటరిగా నిలబడి ఉన్నావే అడిగాడు. ఫణి అంది గాద్గదికంగా. అతని ముందు తనకు ఏది దాచగల శక్తి లేదని తెలుసుకుంది. ఫణి, మనం కష్టాల్లో కాలు పెడుతున్నాము. ఏం జరిగింది శైలు? తన మేనత్త కొడుకు తన మీద దావా గెలిచిన సంగతి, తన తండ్రి జైలు పాలు కాబోతూ ఉండటం అన్నీ చెప్పింది. ఫణి ఆలోచించాడు. శైలు, భయపడకు, నీ దగ్గర డబ్బెంతుంది? 4-5 వేల దాకా ఉంది. నా దగ్గర కొంతుంది. వసూకి మా ఇంటి పరిస్థితుల నిమిత్తం ఇందాక చెక్ ఇచ్చి బ్యాంకు నుండి తెప్పించి ఇచ్చాను. అదంతా తిరిగి తీసేసుకుంటాను. మా ఇంటి విషయం తర్వాత చూసుకుంటాను. ఈ డబ్బు కూడా చాలకపోతే కళ్ళని అడిగి అడ్వాన్స్ తీసుకుంటాను. ఇస్తాడనే నమ్మకం ఉంది. ఇదంతా కలిపి రేపే పంపించేద్దాము. నువ్వు సెలవు పెట్టొచ్చుగా శైలు, నాకన్నా ఎంతో ముందు చేరావు. అసలు డబ్బు తీసుకుని నువ్వే వెళ్ళొచ్చు అన్నాడు. శైలజ అతని వంక దీనంగా చూసింది. కష్టాల్లో ఉన్న నా వాళ్ళని చూడాలని నా ప్రాణం ఎంత కొట్టుకుంటున్నా ఈ స్థితిలో నిన్ను విడిచి వెళ్ళలేను ఫణి. నాకు చాలా భయంగా ఉంది. భయమా? దేనికి? సురేష్కి మన విషయం తెలిసిపోయింది. ఇందాక కనకదుర్గ గుడి కొండ మీద నాకు తారసపడి బెదిరించాడు. బెదిరించాడా? ఏమని? నన్ను నన్ను ఆమె కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. నేను అతనికి. ప్లీజ్ ఫణి, నా నోటితో చెప్పించొద్దు. ఫణికి అర్థమైంది. మనిషి ఆవేశంతో ఊగిపోయాడు. పిడికిళ్ళు గట్టిగా బిగుసుకున్నాయి. రాస్కెల్, వాడికి బుద్ధి చెప్తాను. మళ్ళీ ఈ ప్రాంతాల్లోకి అడుగు పెట్టకుండా చేస్తాను. శైలజ భయంగా అతను చేయి పట్టుకుంది. ఫణి, నువ్వు ప్రమాదాల్లో కాలు పెట్టుకు. ఆమె భుజం మీద చేయి వేసి నిమిరాడు. శైలు, నీ భర్త సమర్థతను నువ్వు శంకించకు. పద, చాలా ఆలస్యమైపోయింది అన్నాడు. ఇద్దరూ అక్కడి నుంచి కదిలి నెమ్మదిగా నడవసాగారు.
మరునాడు సాయంత్రం 6 అయింది. గాంధీనగర్లోని హోటల్ ప్రకాష్లో 23వ నెంబర్ గదిలో సురేష్ మంచం మీద వాలిపోయి ఉన్నాడు. అతని ముక్కు పగిలి నెత్తురు కారుతుంది. పళ్ళు కనీసం 3-4 ఊడిపోయి ఉండాలి. నోట్లో నుండి కూడా రక్తం వస్తుంది. చొక్కా చిరిగుంది, జుట్టు రేగుంది, చెంపలు వాచున్నాయి. ఓ పావుగంట క్రితమే ఫణి అక్కడికి వచ్చాడు. అంతా క్లుప్తంగా జరిగింది. ఫణి తమ ఆంతరంగిక విషయాల్లో జోక్యం చేసుకోవద్దని హెచ్చరించాడు. సురేష్ నిర్లక్ష్యంగా ఒక విషపు నవ్వు నవ్వాడు. మరుక్షణంలో మెరుపుదాడి. ఫణి బలం ముందు వేగం ముందు సురేష్కు చెయ్యెత్తడానికి కూడా అవకాశం లేకపోయింది. అతన్ని మంచం మీదకు ఎత్తి కొదేసి శాసిస్తున్నట్టుగా అన్నాడు ఫణి. ఇతరుల జీవితాలతో ఆడుకోవటానికి ప్రయత్నిస్తే ఫలితం ఏమిటో చూశావు. ఇది కేవలం టెస్ట్ డోస్ మాత్రమే. నిన్న నువ్వు చెప్పినట్లు చేయటానికి మళ్ళీ చూసావా? మాకేమన్నా హాని కలిగిందా? నువ్వు జన్మంతా కుమిలి కుమిలి చచ్చేలా కాళ్ళు చేతులు విరగ్గొట్టేసి ఒట్టి మొండాన్ని మిగల్చగలను, జాగ్రత్త అంటూ వెళ్ళిపోయాడు. సురేష్ మెల్లిగా కోలుకుంటున్నాడు. ఇది కల నిజమా అన్నంత వేగంగా జరిగిపోయింది. ఎలాగో ఊపిరి తెచ్చుకుని శ్రమతో నెమ్మదిగా లేచి కూర్చున్నాడు. వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి ముఖం కడుక్కున్నాడు. నీరసంగా ఉన్నట్లుంటే తిరిగి మంచం మీద కూర్చుని టవల్తో మొహం తుడుచుకుంటున్నాడు. లోపలికి ఎవరో వచ్చినట్లయింది. టవల్ తొలగించి చూసేసరికి జగన్నాథం. చేతిలో ఏదో బరువైన పార్సిల్ ఉంది. అరే అలా ఉన్నావేంటి, ఏం జరిగింది? జగన్నాథం ఆశ్చర్యంగా అడిగాడు. ఏం లేదులే, తలుపులు మూసిరా. జగన్నాథం తలుపు గెడే వేసొచ్చాడు. ఏం జరిగిందంటే మాట్లాడమే. ఏదో జరిగిందిలే, ఆ సంగతి నీకెందుకు గాని అనుకున్నట్లు అంతా తెచ్చావా? జగన్నాథం కుర్చీలో కూర్చుని, ఈ జగన్నాథం మాట అన్నాడంటే తిరుగులేదు, ఇదిగో సరుకు, తేనా డబ్బు అన్నాడు పార్సిల్ చూపిస్తూ. అదే సమయంలో తలుపు మీద ఎవరో చప్పుడు చేశారు. ఇద్దరు త్రుళ్ళి పడ్డారు. ఎవరు అన్నాడు సురేష్. నేను. నేనంటే? తలుపు తీయండి చెప్తాను. ఇద్దరు ఒకరి ముఖంలోకి ఒకరు చూసుకున్నారు. జగన్నాథంలోకి వణుకు ప్రవేశించింది. పార్సిల్ ఎక్కడ దాద్దామా అన్నట్టు అటు ఇటు ఆత్రంగా చూస్తున్నాడు. తీయక తప్పేదే ఉంది, పర్వాలేదన్నట్లు సౌజ్ఞ చేసి సురేష్ మెల్లిగా లేచి వెళ్ళి తలుపు తీశాడు. ఎదురుగా వల్లభరావు. అతన్ని చూడగానే జగన్నాథం ముఖం పాలిపోయింది. మీరిద్దరూ ఇక్కడే ఉంటారని నాకు తెలుసు అంటూ వల్లభరావు సురేష్ నెట్టుకుంటూ లోపలికొచ్చాడు. ఏం జగన్నాథం, మార్ఫియా భలే జోరుగా అమ్ముతున్నావే అన్నాడు. జగన్నాథం లేని ధైర్యాన్ని తెచ్చుకొని బలవంతంగా నవ్వాడు. నువ్వేనా? పర్వాలేదు, పోలీసులు అనుకున్నా. నేనైతే నీకు అలవాటైన వ్యాపారమేగా, ఉద్యోగం ఊడిపోవలసింది, అదృష్టం బాగుండి అసిస్టెంట్ మేనేజర్ అయ్యావు. చెప్పు, నీకు వాటా ఎంత కావాలి అన్నాడు జగన్నాథం. వాటానా? ఆ పార్సిల్ ఇలా చెప్తాను, తీసుకెళ్ళి కల్నల్కి హ్యాండ్ ఓవర్ చేస్తాను అన్నాడు. అబ్బా, అంత బుద్ధిమంతుడివయ్యావా? అయ్యానో లేదో నీ ముందు రుజువు చేసుకోవాల్సిన అవసరం లేదు, తే ఇలా.
వల్లభరావు, అసిస్టెంట్ మేనేజర్ పదవిలో ఉన్నా ఇప్పుడు నీకు జీతం తక్కువ. కూతురు పెళ్లి చేయలేక నలిగిపోతున్నావు. ఆ కూతురు హిస్టీరియాతో మగ్గిపోతోంది. నా మాట విని మాతో కలువు, మంచి భాగం ఇస్తాం, నీ సమస్యలన్నీ తొలగిపోతాయి. సురేష్ ఇద్దరి సంభాషణ ఆశ్చర్యంగా వింటున్నాడు. నా కూతురు పెళ్లి కాకపోని, హిస్టీరియాతో మగ్గని, నేను కంపెనీకి మాత్రం అన్యాయం చేయను, ద్రోహం చేయను. అంతేకాదు నీలాంటి అవినీతి పరులకు బుద్ధి చెప్తాను. వల్లభరావు దృఢంగా అని అతని చేతిలోని పార్సిల్ లాక్కోవటానికి ముందుకు వెళ్ళాడు. పరిస్థితి విషమించిందని జగన్నాథం గ్రహించాడు. తన మీదకొస్తున్న వల్లభరావును పార్సిల్తోనే బలంగా ఒక నెట్టు నెట్టాడు. ఆ తోపుకు అసలే బలమైన మనిషి కాని వల్లభరావు వెనక్కు తూలి మంచం అంచు మీద పడ్డాడు. కోడు అతని తలకు తగిలి బొటబొటా నెత్తురు కారింది. కళ్ళు చీకట్లు కమ్మాయి. సురేషు, వెంటనే ఇక్కడి నుంచి పారిపోదాంరా. మొదట బయటపడితే తర్వాత విషయం అప్పుడు చూసుకోవచ్చు. జగన్నాథం తాను త్వరపడుతూ పిలిచాడు. దెబ్బలతో ఒళ్ళు హూనమై అస్థిమితంగా ఉన్న సురేష్కి బుర్ర సరిగ్గా పనిచేయని స్థితిలో జగన్నాథాన్ని అనుసరించాడు. తలుపులు తెరిచేసరికి ఎదురుగా రామకృష్ణ, అతని వెనుక పోలీసులు. వల్లభరావు తలకు బ్యాండేజీతో నీరసంగా తన ఇంట్లో మంచం మీద పడుకుని ఉన్నాడు. రాత్రి 8 దాటుంటుంది. కల్నల్ లోపలికి అడుగుపెట్టాడు. అలికిడి విని వల్లభరావు కళ్ళు విప్పాడు. సార్ మీరా? లేవబోయాడు. నోనో. కల్నల్ వచ్చి మంచం మీద అతని పక్కన కూర్చుని, చాలా వీక్గా ఉన్నారు, లేవకండి అన్నాడు పడుకోబెడుతూ. వల్లభరావు కల్నల్ మోహంలోకి ఆర్ద్రంగా చూస్తూ పడుకున్నాడు. అంతటి కల్నలే తన ఇంటికి వచ్చాడు. ఏం మాట్లాడాలో తోచడం లేదు. మీరు నేరం చేసినప్పుడు మీలో పరివర్తన కలిగించాలనే ఉద్దేశంతో ఈ కొత్త రకం శిక్ష విధించాను. సక్సెస్ అవుతానో లేదో నాకు తెలీదు. ఉద్యోగం తీసే బదులు మెరుపులా ఆలోచన వచ్చింది. కానీ నా పథకం ఇంత సఫలీకృతం అవుతుందనుకోలేదు. ఒకవైపు దరిద్రంతో బాధపడుతూ, ఈడొచ్చిన పిల్లకు పెళ్లి చేయలేక యాతన పడుతూ, అవతలి వాళ్ళు డబ్బు ఎరచూపినా నీతికి నిలబడ్డారంటే I'm very very happy. Vallabharao కళ్ళ నుండి ఆనందాశ్రువులు జారుతున్నాయి. సార్, నా డ్యూటీ నేను చేశాను అన్నాడు. మీకు తగ్గించిన జీతాన్ని నెల నెల మీ పేరుతోనే నేను బ్యాంకులో వేస్తున్నాను, అది మీకే వస్తుంది. అంతేకాదు మీ పిల్లకు మంచి సంబంధం చూడండి, ఖర్చు ఎంతైనా సరే నేను భరిస్తాను అన్నాడు కల్నల్. ఇది నిజమా? వల్లభరావు తన చెవుల్ని తానే నమ్మలేకపోతున్నాడు. గాయం నయమయ్యేదాకా రెస్ట్ తీసుకోండి, వస్తా. కల్నల్ లేచి ఏమీ జరగనట్లు మామూలుగా బయటకు వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయిన వంకే చూస్తూ వల్లభరావు దిగ్భ్రాంతిలో నుంచి తేరుకుని కుడి చేత్తో కన్నీళ్లు తుడుచుకున్నాడు.
ఫణి క్యాలెండర్ వైపు చూశాడు నిద్రలేస్తూనే. ఎగిరి గంతేయాలనిపించింది. ఈనాటితో సెలవు ఆంక్ష తీరిపోయింది. ఇక తను సెలవు పెట్టొచ్చు, బయట ఊళ్ళకు వెళ్ళొచ్చు. శైలజ అప్పటి నుంచి ఊరు వెళ్ళనేలేదు. అతన్ని విడిచి వెళ్ళలేనంది. వసుమతితోనే డ్రాఫ్ట్ ద్వారా డబ్బు పంపించారు. శైలజ తండ్రి విషమ సమస్య తీరిపోయింది. ఇప్పుడు ఫణి కుటుంబ బాధల విముక్తి గురించి డబ్బు కూడబెడుతున్నారు. ఫణి లేచి ఇల్లంతా హుషారుగా తిరగేశాడు. తలుపు తెరిచి శైలజకు సంజ్ఞలు చేశాడు. ఆమె ప్రతి సంజ్ఞలను ఆనందంగా అందుకున్నాడు. ఇద్దరూ ఒకేసారి వెళ్ళిపోవచ్చు. గబగబా స్నానం చేశాడు, డ్రెస్ చేసుకున్నాడు. ఎప్పుడు టైం అవుతుందా, ఆఫీస్కి ఎప్పుడు వెళ్దామా అని ఆరాట పడిపోతున్నాడు. చివరికి 10 అయింది. ఇద్దరూ ముందే కూడబలుక్కున్నారు ఎప్పటినుంచో. శైలజ కల్నల్ దగ్గరకు వెళ్ళి లీవ్ అడిగి తీసుకుని మళ్ళీ తన డిపార్ట్మెంట్కి వచ్చింది. ఆమె ముఖం ఆనందంతో వెలిగిపోతుంది. తర్వాత ఫణి లేచాడు. శైలజ వంక నవ్వుతూ చూసి బయటకు వచ్చి కల్నల్ ఆఫీస్ వైపు వెళ్ళాడు. కమలమణి అతన్ని చూసి నవ్వింది విష్ చేస్తున్నట్లు. ఫణి కల్నల్ గదిలో అడుగుపెట్టాడు. రివాల్వింగ్ చైర్లో కూర్చున్న కల్నల్ అతని కేసి గిర్రును తిరిగాడు. అతని చేతిలో పైపు కాలుతోంది. సార్, ఫణి ఎంతో వినయంగా, మా ఊరికి వెళ్దాం అనుకుంటున్నాను, సెలవు కావాలి సార్ అన్నాడు వినయంగా. కల్నల్ అతని మొహంలోకి నిశితంగా చూశాడు. ఓ, ఒకే డిపార్ట్మెంట్ నుండి ఇద్దరూ ఒకేసారి సెలవు పెడితే ఎలా? మిస్ శైలజ ఇంతకు ముందే వచ్చి లీవ్ శాంక్షన్ చేయించుకుని వెళ్ళింది. నో, ఇద్దరికీ ఒకేసారి ఇవ్వటం కుదరదు. ఆమె తిరిగి వచ్చాక మీరు సెలవు తీసుకోండి. Now you can go. Revolving chair గిర్రు నాటుకేసి తిరిగింది, అతని విషయం వదిలేసినట్లు. 6 నెలల సంక్షోభం తర్వాత ఇలాంటి జవాబు ఊహించని ఫణి నిశ్చేష్టుడే నిలబడిపోయాడు. ఆశా చక్రాలు నిర్దాక్షిణ్యంగా విరిగి నలువైపులా చెల్లా చెదురుగా పడిపోయినట్లయింది. ఇక అక్కడ ఉండాలనిపించలేదు. గిరుక్కున వెనక్కు తిరిగాడు. వెయిట్! ఆగి మళ్ళీ ఇటు తిరిగాడు ఫణి. రివాల్వింగ్ చైర్ పూర్వపు స్థానంలోకి వచ్చింది. కల్నల్ అతని ముఖంలోకి పరిశీలనగా చూస్తున్నాడు. అర్జెంటుగా వెళ్ళాలా అడిగాడు. మళ్ళీ ఆశా కిరణం తళుక్కుమంది. కల్నల్ మీద అతనికి వచ్చిన కోపం చప్పున ఎగిరిపోయింది. అవును సార్, అక్కడ మా చెల్లెలు ఒక్కతే ఇంటి సమస్యలతో నానాయాతన పడుతోంది. మీ నోటీసులోకి వచ్చే ఉంటుంది. ఈ మధ్య ఇక్కడికి వచ్చింది కూడా. అక్కడికి వెళ్ళి నేను పరిష్కరించవలసినవి ఎన్నో ఉన్నాయి అన్నాడు. ఆల్ రైట్, మీకు లీవ్ శాంక్షన్ చేస్తున్నాను, కానీ 3 రోజులే. 4వ రోజు కల్లా ఇక్కడ ఉండాలి. దానికే ఫణి ఉప్పొంగిపోయాడు. Thank you sir, thank you. సంతోషంతో తల మునకలవుతూ బయటకు నడిచాడు. రాత్రి గోదావరి ఎక్స్ప్రెస్లో బయలుదేరారు. రైలు 2 గంటలు లేటుగా వచ్చింది. రైల్లో కూర్చునే వరకు ఒకరితో ఒకరికి సంబంధం లేనట్టుగా ప్రవర్తించారు. రైలు కదిలాక ఒకరి పక్కన ఒకరు అంటుకుపోయి కూర్చుని కబుర్ల సాగరంలో ఈదులాడారు. ఎంత స్వేచ్ఛ, ఎన్ని మాటలని, ఎన్నాళ్లకి ఎన్ని యుగాలకింత ఏకాంతం దొరికింది. తృప్తి, పరవశత్వం, పొంగిపొర్లే ఉత్కంఠత, వాళ్ళ దగ్గరకు నిద్రను రానియటం లేదు. ఇద్దరి ముఖాల్లో కాంతి, ఇద్దరి మాటల్లో తీపి, ఇద్దరి శరీరాల్లో వేడి. ఎంత ఆతృతగా నిరీక్షించారు, ఎన్ని భంగపాట్లు పడ్డారు. రైలు లేట్ అవటం వలన సామర్లకోట చేరేసరికి 7:30 అయింది. బస్సులో వెళ్తే త్వరగా కాకినాడ చేరొచ్చని సూట్ కేసులు పట్టుకుని బయటకు వచ్చారు. బస్టాండ్ పక్కనే ఉంది. ఉన్నట్లుండి ఫణికి ఒక ప్లాన్ వచ్చింది. దగ్గరలో ఉన్న ఓ రిక్షాని పిలిచి ఎక్కు శైలు అన్నాడు. ఆమెకు అర్థం కాలేదు. ఎక్కడికి అంది ఆశ్చర్యంగా. ఎక్కు చెప్తాను. రిక్షా అతను చూస్తూ ఉండగా గుచ్చి గుచ్చి అడగటం భావ్యంగా ఉండదని శైలజ మౌనంగా ఎక్కి కూర్చుంది. టీబీకి పోని అంటూ అతను ఎక్కి ఆమె పక్కన కూర్చున్నాడు. ఫణి ఏమిటిది? శైలు, ఇన్ని నెలల స్ట్రగుల్ తర్వాత దగ్గరవుతున్నాము. మీ ఇంటికి వెళ్ళినా మా ఇంటికి వెళ్ళినా ఆశించినంత ఫ్రీడమ్ ఉండదు. కనీసం కొన్ని గంటలైనా మనసారా నీతో స్వేచ్ఛగా గడపాలి. ఆమెకు అర్థమైంది. అతని చేతిని తన చేతిలోకి తీసుకుని మృదువుగా నొక్కుతూ, Phani, how lovely you are అంది వినిపించి వినిపించనట్లు. టీబీకి చేరుకున్నారు. రిక్షా అతను డబ్బులు తీసుకుని వాళ్ళ వంక అదో రకంగా చూసి రిక్షా తొక్కుకుంటూ వెళ్ళిపోయాడు. ఫణి ఆ చూపులు పట్టించుకోలేదు. శైలజను అక్కడే నిల్చోమని లోపలికి వెళ్ళి వాచ్మెన్ని పిలిచి మాట్లాడాడు. 5 రూపాయలు చేతిలో పడ్డాక వాచ్మెన్ తాళం చెవులు తీసుకురావటానికి ఇంట్లోకి వెళ్ళాడు. 5 నిమిషాల తర్వాత ఇద్దరూ బంగళాలో ఉన్నారు. ఆధునికంగా లేకపోయినా పర్వాలేదనిపించింది. ఫణి స్నానం చేయాలి అంది. బాత్రూంలో నీళ్లు లేవు. ఫణి వాచ్మెన్ని పిలిచాడు. అతనొచ్చి బకెట్తో నీళ్లు పెట్టి వెళ్ళాడు. శైలజ స్నానం చేసి వచ్చే లోపల ఇద్దరికి కాఫీ తెప్పించాడు. కాఫీ తాగాక నేను స్నానం చేసి వస్తాను అని ఫణి బాత్రూంలోకి వెళ్ళాడు. నీళ్లు లేవు. అన్నీ పోసేసుకున్నావా అడిగాడు. మహా ఎన్నున్నాయని, పోనీ ఇద్దరం కలిసి చేసేవాళ్ళంగా అంటూ ఫణి వాచ్మెన్ చేత మళ్ళీ బకెట్తో నీళ్లు తెప్పించాడు. ఫణి గబగబా కిటికీ తలుపులన్నీ మూసేసి బాత్రూంలోకి వెళ్తున్నాడు. ఎందుకేస్తున్నావు ఇవన్నీ అడిగింది. నిన్నెవరన్నా ఎత్తుకుపోతారని నవ్వి లోపలికి వెళ్ళాడు. అతని స్నానం కూడా పూర్తయింది. బట్టలు మార్చుకుని బయటకు వచ్చిన అతని వంక ఆశ్చర్యంగా చూస్తూ శైలజ, ఎంత ఫ్రెష్గా ఉన్నావు ఫణి అంది. నీకంటేనా? ఆమె కళ్ళల్లోని కాంతులు చూస్తూ అన్నాడు. రాత్రంతా నిద్ర లేకపోయినా ఇద్దరి మొహాల్లో బడలిక లేకపోగా ఒకరితో ఒకరు పోటీ పడుతున్నట్టుగా వెలిగిపోతున్నారు. ఇంతలో బయట ఏదో గోల. ఉలిక్కిపడి నిలబడిపోయాడు. ఏమిటి ఫణి ఆ గోల? అతను కిటికీ దగ్గరకు వెళ్ళి తలుపు కొంచెం తెరిచాడు. బయట కనపడ్డ దృశ్యం చూసి నిర్ఘాంతపోయి అలా నిలబడిపోయాడు. అతను అలా కదలకుండా మెదలకుండా నిలబడిపోవటం చూసి ఏమిటో చూద్దామని ఆమె కూడా అతని పక్కన చేరి కిటికీ రెక్క మరికొంచెం తెరిచింది.
బయట ఎదురుగా ఓ స్కూల్ ఉంది. ఆ స్కూల్లోని పిల్లలు, బహుశా స్కూల్లోని పిల్లలు మొత్తం కాంపౌండ్ అంతా వ్యాపించి ఉన్నారు. కొందరు చెట్లు ఎక్కారు, కొందరు గోడలు ఎక్కారు. అందరి దృష్టి ఇటువైపే. అందరి ముఖాల్లోనూ ఎగతాళి నవ్వులు. కొందరు ఈలలేస్తున్నారు, కొందరు చప్పట్లు కొడుతున్నారు, కొందరు చేతులు ఊపుతున్నారు, కొందరు చిన్న చిన్న రాళ్లు విసురుతున్నారు. ఫణి కిటికీ రెక్కలు మూసేశాడు. కొన్ని క్షణాల క్రితం ఆనందంతో వెలిగిపోయిన వాళ్ళ ముఖాలు ఇప్పుడు మబ్బులు కమ్మి వాడిపోయి ఉన్నాయి. ఫణి, పద, ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోదాం. ఫణి అంతకుముందే సిద్ధంగా ఉన్నాడు ఆ ప్రదేశం విడిచిపెట్టడానికి. ఇంటి ముందు రిక్షాలాగాయి. అక్క అంటూ పిల్లలంతా బిలబిలమంటూ బయటకు వచ్చేశారు. మనసారా వాళ్ళని దగ్గరకు తీసుకుని పలకరించి నాన్నా అని పిలుస్తూ లోపలికి వెళ్ళింది. ఇల్లు రెండే గదులు, చిన్న వంటిల్లు. బయట గదిలో ఆయన కనిపించలేదు. శైలజ తండ్రి మంచం మీద పడుకుని ఉన్నాడు. కళ్ళు లోపలికి పోయి ముఖం పీకిపోయింది. నాన్నా అంటూ ఆదుర్దాగా దగ్గరకు వెళ్ళింది. ఆయన కళ్ళు విప్పి చూశాడు. కూతుర్ని చూసేసరికి ఆయన ముఖం సంతోషంతో వికసించింది. ఏమిటి నాన్న అంటూ శైలజ అతని మంచం మీదకి వెళ్ళి కూర్చుంది. ఆయన శరీరం అగ్నిలా కాలిపోతోంది. ఆమెకు ఏడుపు వచ్చింది. ఎప్పటి నుంచి నాన్న జ్వరం? 2 రోజుల నుంచమ్మా. మందేం తీసుకోవటం లేదా? పిల్లలు వెళ్ళి చిన్న డాక్టర్ని ఎవరినో తీసుకొస్తున్నారమ్మా. వెంటనే తగ్గదు కదమ్మా. కూతురు చెయ్యి తన చేతిలోకి తీసుకుంటూ అన్నాడు. నువ్వు కులాసాగా ఉన్నావా తల్లి? అల్లుడు గారేరి? శైలజ తల ఊపుతూ ఆయన కూడా వచ్చారు నాన్న అంది. ఇబ్బంది ఏమీ లేదు కదా? ఊహు, మీ ఇద్దరూ చేసిన సాయంతో నేను ఒడ్డున పడ్డానమ్మా. అబ్బా నాన్నా ఏమిటి? ఒళ్ళంతా నొప్పులు, తల పగిలిపోతుందమ్మా. ఫణి అంతవరకు నిశ్శబ్దంగా నిలబడి ఉన్నాడు. శైలు, నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను అని వేగంగా బయటకు వెళ్ళిపోయాడు. డాక్టర్ వచ్చి చూశాడు. జ్వరం 104 డిగ్రీలుంది. వైరల్ ఫీవర్ అయి ఉంటుందని ఇంజక్షన్ అది చేసి మందులు రాసిచ్చాడు. ఆ రోజంతా శైలజకు ఆయన శుశ్రూషలతోనే గడిచింది. యథాప్రకారం పిల్లలే వంట చేశారు. ఫణి ఆమెకు సాయం చేస్తూ కూడా గడిపాడు. రాత్రి 12 అయ్యాక నువ్వు వెళ్ళి పడుకో ఫణి, నేను కాసేపు ఆగొస్తాను అంది. అంతకు ముందు రోజు రాత్రంతా నిద్ర లేకపోవటం చేత అతని కళ్ళలోకి నిద్ర కూరుకొస్తోంది. ముందు గదిలోకి వెళ్ళి పడుకున్నాడు. ఓ గంట తర్వాత అప్పుడే జ్వరం ఉధృతం తగ్గి నిద్రలోకి జారిన తండ్రిని వదిలి ఆమె ముందు గదిలోకి వచ్చింది. ఆ గదంతా పిల్లలతో నిండి ఉంది. కొంచెం వయసు వచ్చిన ఆడపిల్లలు గోడల వైపు అటు ఇటు పడుకుని ఉన్నారు. చిన్నపిల్లల మధ్యలో పడుకుని ఉన్న ఫణిని అటు ఇటు కమ్మేసి అతని మీద కాళ్ళు చేతులు వేసి కుమ్ముతూ పడుకున్నారు. అతని వంక జాలిగా చూసి తనలో తాను నవ్వుకుని గోడ దగ్గర ఉన్న ఒక చెల్లెల్ని పక్కకు జరిపి ఆమె కూడా ఎలాగో ఇరుక్కుని నేల మీద వాలిపోయింది.
మర్నాడు కూడా అలాగే జరిగింది. మూడో నాటికి ఆయనకు జ్వరం తగ్గిపోయింది. కాస్త కులాసా చిక్కింది. ఫణికి ఇంకా ఒక్కరోజే సెలవుంది. అతను ఇంకా తన ఇంటికి వెళ్ళలేదు. ఆమెతో పాటు ఇక్కడే ఉండిపోయాడు. ఎంత మంచివాడితను! ఆమె నెట్టూరు పాణుచుకుంది. నాన్న, పెద్దాపురం వెళ్ళొస్తాను, ఆయనకు సెలవు లేదు, ఈయన వచ్చినట్టు కూడా వారికి తెలీదు చెప్పింది. వెళ్ళిరామ్మా, నాకు బాగానే ఉందిగా. తండ్రి బాధ్యత పిల్లలకు అప్పచెప్పి ఏమేం చెయ్యాలో అన్నీ వివరించి ఫణితో బయలుదేరింది. మధ్యాహ్నం ఇంటికి చేరేసరికి వసుమతి ఇంట్లో లేదు. పిల్లలంతా అన్నయ్య వచ్చాడు, అన్నయ్య వచ్చాడు అంటూ చుట్టుముట్టేశారు. వసు ఏదిరా అని అడిగాడు ఓ తమ్ముణ్ణి. పొద్దున్నే బయటకు వెళ్ళింది అన్నయ్య, అర్జెంటు పని ఉందని ఆలస్యంగా వస్తానని చెప్పింది. అంత అర్జెంటు పని ఏమిటో ఈ మొద్దుకి, ఫణి విసుక్కున్నాడు. శైలజ ఇంటి పనుల్లో తలదూర్చింది. ఫణి పిల్లల్ని బయటకు తీసుకువెళ్ళి అందరికీ బట్టలు కొనిపెట్టాడు. పెద్ద తమ్ముడిని దగ్గరకు పిలిచి తల వాచేటట్లు చేవాట్లు పెట్టి చెడు తిరుగుళ్ళు మాని బుద్ధిగా ఉండమని హెచ్చరించాడు. వాడు ఇంచుమించు ఏడ్చినంత పనిచేశాడు. చీకటి పడినా వసుమతి ఇంకా ఇంటికి చేరలేదు. ఇక్కడ కూడా ఇల్లంతా కలిపి వంటిల్లు కాకుండా రెండే రెండు గదులు. శైలజ ఇంటి పని ముగించి స్నానం చేసి వచ్చింది. లోపల గది నీటుగా సర్దింది. మంచం మీద దుప్పటి మార్చి తెల్ల దుప్పటి వేసింది. ఒకసారి గదంతా కలయి చూసింది. తృప్తిగా ఉంది. మొదటి రాత్రి అనుభవం గుర్తుకొచ్చింది. ఫణి, స్నానం చెయ్యి, భోంచెద్దుగాని అంది. వసు ఇంకా రాలేదే అన్నాడు. అవును, పొద్దుననగా ఇల్లు కదిలిందిట, ఎక్కడికి వెళ్ళిందో. అతను స్నానం ముగించి వచ్చే వరకు ఆలోచిస్తూ కూర్చుంది. ఏమిటి శైలు ఆలోచిస్తున్నావు అన్నాడు. ఉలిక్కిపడి అతని వంక చూసింది. పిల్లలు ముందు గదిలో ఉన్నారు. అటు ఇటు చూసి, ఫణి ఇలా కూర్చో, ఈవేళ నీకు నేను ముస్తాబు చేస్తాను అంది. అతన్ని కుదురుగా కూర్చోబెట్టి ముఖానికి పౌడర్ రాసింది. క్రాఫ్ దువ్వింది. షర్టుకు గుండీలు పెట్టింది. అతనికి హాయిగా ఉంది. నిన్న మొన్నటి ఎగని అంతా మర్చిపోయి ఆమె గుండెల్లో తలదూర్చి కళ్ళు మూసుకున్నాడు. ఆమె అతని తలను ప్రేమగా గుండెలకు అదుముకుంది. ఫణి, ఇవాళ ఏమీ అంతరాయం రాదంటావా అంది. రాదు శైలు అన్నాడు ధైర్యంగా. ఎందుకని? రాదు అంతే, చెప్తున్నానుగా. బయట ఎవరో తలుపు తట్టిన చప్పుడయింది. వసు వచ్చుంటుంది చెప్పాడు. శైలజ అతన్ని వీడ్చి ముందు గదిలోకి వెళ్ళింది. ఆమె వెంట అతను వెళ్ళాడు. అప్పటికే పిల్లలు తలుపు తెరిచారు. గుమ్మంలో వసుమతి, రామకృష్ణ నిలబడి ఉన్నారు. ఫణి, శైలజ చేష్టలుడిగి కళ్ళు అప్పగించి చూస్తున్నారు. అవతల వాళ్ళ పరిస్థితి అలాగే ఉంది. ఫణి తేరుకున్నాడు.
లోపలికి రండి అన్నాడు. ఇద్దరూ లోపలికి అడుగుపెట్టారు. రామకృష్ణ అతన్ని సమీపించి ధైర్యం తెచ్చుకుని అన్నాడు, ఫణి, నీ పర్మిషన్ లేకుండా చొరవ తీసుకున్నాను. మా ఇంట్లో పరిస్థితులు అలా వచ్చాయి. తెగించటం మినహా గత్యంతరం లేకపోయింది. కాకినాడలో ఈరోజు ఇద్దరం రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి చేసుకున్నాం అన్నాడు. వసుమతి వణుకుతూ వణుకుతూ అన్న దగ్గరికి వచ్చింది. అన్నయ్య, నన్ను క్షమించు. కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉండగా వంగి అతని పాదాలకు దండం పెట్టింది. ఆమె భుజాలు పట్టుకుని ప్రేమగా లేవదీశాడు. వసు, నాకేం కోపం లేదురా. దగ్గరకు తీసుకుని ఆమె కన్నీళ్లు తుడిచాడు. వదినా అంటూ శైలజ దగ్గరకు వెళ్ళి ఆమెకు కూడా దండం పెట్టింది. వసు, ఏమిటిది అంటూ శైలజ ఆమె నక్కును చేర్చుకుంది. రామకృష్ణ కూడా అదే పని చేయబోతూ ఉంటే ఫణి వారించి అతన్ని కావలించుకున్నాడు. వసు పెళ్లి ఎలా చేస్తాను అని బాధతో కుమిలిపోతూ ఉండేవాణ్ణి. నాకు మనశ్శాంతి కలిగించావు రామకృష్ణ అన్నాడు గాద్గదిక కంఠంతో. అందరి హృదయాలు బరువు తగ్గి తేలికపడ్డాయి. శైలజ మళ్లీ వంట చేసింది. కబుర్లు చెప్పుకుంటూ హాస్యోక్తులు విసురుకుంటూ అంతా కలిసి భోజనాలు చేశారు. బాగా రాత్రి అయింది. కొత్త పెళ్లి కూతురు ఎలాగైనా ఉండేది. శైలజ వసుమతికి బొట్టు కాటుక పెట్టి అలంకరించింది. తనకున్న మంచి చీరల్లో ఒకటి ఆమెకు కట్టింది. గో ఎహెడ్ అంది. పో వదినా, సిగ్గుపడింది వసుమతి. ఆల్ రైట్, పోతున్నాను తల్లి అంటూ శైలజ గదిలో నుంచి బయటకు వచ్చేసింది. రామకృష్ణ కూడా గదిలోకి వెళ్ళాక తలుపులు మూతపడ్డాయి. కింద ఎక్కడా ఖాళీ లేకుండా పిల్లలు పడుకుని దొర్లుతున్నారు. అటు గోడ దగ్గర ఫణి, ఇటు గోడ కానుకుని శైలజ నిలబడి ఉన్నారు. ఒకరి ముఖాల్లోకి ఒకరు, ఒకరి కళ్ళల్లోకి ఒకరు, ఒకరి ఆంతర్యంలోకి ఒకరు చూసుకుంటున్నారు. ఇద్దరి పెదవుల మీద వెల కట్టడానికి వీల్లేని, నిర్వచించటానికి సాధ్యం కాని చిరునవ్వులు మెదిలాయి. అలాగే నిలబడి నిలబడి పిల్లలకు అటు ఇటు ఎలాగో చోటు చేసుకుని ఎవరి దారిని వారు ఎప్పటికో నేల మీద వాలారు. 11వ భాగం సమాప్తం. 12వ భాగంలో ఈ ధారావాహిక ముగింపును వినేద్దామండి. ప్రియ సఖులు, మీకు ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.